ఫ్రెండ్స్, ఇక నుండి విమాన ప్రయాణాల్లో అయితే కనుక ప్రయాణికులందరికీ సంబంధించి కొన్ని రూల్స్ అయితే మార్చే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా డీజీసీఏ దీనిపై కొన్ని కీలక నిర్ణయాలు, కొన్ని మార్పులు కూడా చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే కనుక ఈ మధ్య కాలంలో ఈ యొక్క విమానాల్లో అనేక కారణాల వల్ల అయితే కనుక ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో ఒక కారణం వచ్చి చూసినట్లయితే కనుక మనం కూడా తీసుకువెళ్ళేటువంటి పవర్ బ్యాంకులు కూడా కారణమని అయితే చెప్తున్నారు. రీసెంట్ చూస్తే దేశీయ విమానాల్లో ఇకపై పవర్ బ్యాంకులను కూడా నిషేధించనుంది కేంద్ర పౌర విమానయాన శాఖ. అయితే ఇటీవలే ఇండిగో డొమెస్టిక్ ఫ్లైట్లో ఓ పాసింజర్ ఓ పాసింజర్ తీసుకువెళ్తున్నటువంటి పవర్ బ్యాంక్ నుంచి మంటలు వచ్చాయి. వెంటనే అప్రమత్తమైన విమాన సిబ్బంది మంటలను ఆర్పేశారు. దీనివల్ల పెను ప్రమాదం తప్పినట్లయింది. రీసెంట్గా వీడియో కూడా వైరల్ అయింది. ఆ బ్యాగ్లో పెట్టిన పవర్ బ్యాంక్ అయితే కనుక ఒకసారిగా బా బ్లాస్ట్ అయ్యి చిన్నది మంటలు వచ్చేసాయి. సో ఈ క్రమంలో దేశీయ విమాన సర్వీసుల్లో పవర్ బ్యాంకులను నిషేధించే అంశాన్ని ఇప్పుడు డీజీసీఏ పరిశీలిస్తుంది. ఈ పవర్ బ్యాంకులు పూర్తిగా నిషేధించడం లేదంటే తక్కువ పవర్ సామర్థ్యం ఉన్న వాటిని మాత్రమే అనుమతించాలా అన్న విషయాన్ని కూడా పరిశీలించి కొన్ని రూల్స్ అయితే మార్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఏంటంటే పూర్తిగా నిషేధించడం ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే దీనిపై త్వరలోనే మార్గదర్శకాలు విడుదల కానున్నాయి. మరోవైపు అంతర్జాతీయ విమానాల్లో అంటే ఇప్పటికే ఈ రూల్ అయితే అమల్లో ఉంది. మామూలుగా మీరు వెళ్ళేటువంటి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఏవైనా కూడా వాటన్నిటిలో కూడా పవర్ బ్యాంకుల వాడకంపై నిషేధం అమల్లో ఉంది. దీని ప్రకారమే డొమెస్టిక్ ఫ్లైట్స్లో కూడా ఇక్కడ నుంచి ఇవి నిషేధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే సమాచారం అందుతుంది. త్వరలోనే డీజీసీఏ దీనిపై ఒకసారి పరిశీలించి పూర్తి స్థాయిలో నిర్ణయాలు అయితే కనుక తీసుకునే అవకాశం ఉందంటున్నారు. అంటే మొత్తానికి పవర్ బ్యాంకు నిషేధించాలా లేకపోతే తక్కువ సామర్థ్యం ఉన్న వాటిని అనుమతించాలా అనే దానిపై.